sravana masam ప్రాముఖ్యత ఏంటి? ఈ మాసంలో వచ్చే పండుగల విశిష్టత, పాటించాల్సిన నియమాల గురించి పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ ఈ విధంగా తెలిపారు. నిత్యం ఆధ్యాత్మిక ధార్మిక పరిమళాలతో భక్తకోటి పునీతమయ్యే పరమ పవిత్ర మాసం శ్రావణమని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ ఈ విధంగా తెలిపారు. శ్రీకృష్ణుడు హయగ్రీవుల జయంతులు ఈ మాసంలోనే. వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి నోములు, సోమవారంలో పరమశివుడికి అభిషేకాలు, పౌర్ణమి రోజున యజ్ఞోపవీత ధారణం, రక్షాబంధనం తదితర పర్వదినాల ఎన్నో విశిష్టతల సమూహారం ఈ మాసమని చిలకమర్తి తెలిపారు. సౌభాగ్యం, సౌశీల్యం, కుటుంబ శ్రేయస్సు, సుఖ సంతోషాల కోసం వ్రతాలు ఆచరించే మాసం శ్రావణ మాసం అనే విధంగా తెలియజేస్తున్నారు. ఉపాసన ప్రధానమైన వైదిక సంస్కృతిలో ఈ మాసానికి గల ప్రత్యేకత ఎనలేనిది. శ్రావణ మాసంలో చేసే పూజాది సత్కర్మలు అనంతమైన ఫలితాన్ని ఇస్తాయి అని సాక్షాత్తు ఈశ్వరునిచే శ్రావణ మాస మహిమ కీర్తించబడింది. స్త్రీలకు అత్యంత పవిత్రమైన మాసం, ఆధ్యాత్మికంగాను సామాజికంగాను ప్రత్యేకతను సంతరించుకున్న మాసం శ్రావణ మాసం. పేరులోని శృతికి ఇంపైన ఈ మాసంలో మానవులు తరించడానికి కావలసిన పర్వాలన్నీ నిండి ఉన్నాయి. శ్రావణ మాసం వచ్చిందంటే చాలు ప్రతి ఇల్లు దేవాలయాన్ని తలపిస్తుంది. ఈ మాసమంతా ఎక్కడ చూసినా భగవన్నామ స్మరణే వినిపిస్తుంది. శ్రావణ శుక్ల చవితి నాడు నాగ చతుర్థి, పంచమి నాడు నాగదేవతను ఆరాధిస్తారు. నాగదేవతను ఆరాధిస్తే చెవులకు సంబంధించిన సమస్యలు, గ్రహపీడలు తొలగిపోతాయన్న ప్రగాఢ విశ్వాసం భక్తుల హృదయాలలో నిబిడీకృతమై ఉంది. పసుపు కలిపిన చందనంతో గోడపై పడగలు కలిగిన నాగచిత్రములు లిఖించి దుర్వాలు, పువ్వులు, అక్షంతలతో పూజించి గోధుమ నూక ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టడం వల్ల నాగదోషాలు తొలగి దైవానుగ్రహం లభిస్తుందని తెలియజేస్తున్నారు. అదేవిధంగా శుద్ధ ఏకాదశిని పుత్రద ఏకాదశి, లలిత ఏకాదశి అంటారు. నారాయణుని శ్రీధర నామంతో పూజించి ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి. ఈరోజు విష్ణుమూర్తిని కానీ అమ్మవారిని కానీ పూజిస్తే సకల లక్షణ శోభితుడైన పుత్రులు జన్మిస్తారని విశ్వాసం. ఈ ఏకాదశి నాడు గొడుగు దానం చేయడం విశేష పుణ్యఫలప్రదం. మరుసటి రోజు వచ్చే ద్వాదశిని దామోదర ద్వాదశి అంటారు. ఈనాడు నారాయణుని దామోదర నామంతో పూజించి విష్ణు ప్రతిమను దానం చేయడం వలన దామోదరుడైన విష్ణువు అనుగ్రహం లభిస్తుంది. శ్రా రిపీట్ శ్రావణ పూర్ణిమను జంధ్యాల పూర్ణిమ, రాఖీ పూర్ణిమ అంటారు. జంధ్యాల పూర్ణిమనే ఉపాకర్మ అంటారు. ఈరోజు జీర్ణమైన యజ్ఞోపవీతాన్ని విసర్జించి నూతన యజ్ఞోపవీత ధారణ చేసి జప అర్చనాదులను నిర్వహిస్తుంటారు. అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి గుర్తుగా రాఖీ పండుగను జరుపుకుంటారు. ఈ రోజునే సోదరి సోదరునకు నుదుటిన కుంకుమ బొట్టు పెట్టి కుడి చేతి మనుకట్టుకు రాఖీని కడతారు. రక్షాబంధనం అరిష్టాలను తొలగిస్తుంది. రాఖీని కడుతున్న సమయంలో ఏన బద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలం తన్ తనత్వామపి బధ్నామి రక్షే మాచల మాచల అనే శ్లోకాన్ని పఠించాలి. అనంతరం తమ సోదరులకు మిఠాయిలను తినిపించి ఆనందంగా జీవించాలని కోరుకుంటారు. సోదరులు రాఖీ కట్టిన సోదరీమణులను ఆశీర్వదించి వారికి రక్షణగా మేము ఉన్నామని బలమైన విశ్వాసాన్ని కలిగిస్తారు. బహుమతులను ఇచ్చుకుంటారు. సోదర సోదరీమణుల అనురాగ బంధానికి ప్రతీక రాఖీ పండుగ. హయగ్రీవ జయంతి. ఈ పూర్ణిమ నాయ హయగ్రీవ జయంతిని కూడా జరుపుకుంటారు. స్థితికారకుడైన శ్రీ మహావిష్ణువు దుష్ట శిక్షణకు, శిష్ట రక్షణకు అనేక పర్యాయాలు అవతరించాడు. ఒక్కొక్క మారు ఒక్కొక్క రూపం, చేయవలసిన కార్యాన్ని బట్టి, ఆయా కాలాలకు తగిన ధర్మాన్ని బట్టి స్వామి వివిధ రూపాల్లో అవతరిస్తుంటారు. నిరాకార నిర్గుణ పరబ్రహ్మ ఒక రూపాన్ని అవతరించడమే అవతారం. ఈ అవతారాలలో కొన్ని లీలావతారాలు, కొన్ని అంశావతారాలు, మరికొన్ని పూర్ణావతారాలు. ఈ అవతారాలలో తెలిసినవి, తెలియనివి మరెన్నో ఉన్నాయి. ఎక్కువ మందికి తెలియని అవతారాలలో ఒకటి హయగ్రీవ అవతారం. విష్ణుమూర్తి హయగ్రీవునిగా అవతరించిన ఈ రోజున ఆయనను ఆరాధించినట్లయితే విద్యాభివృద్ధి కలుగుతుంది. ఎందువలనగా విద్యను ప్రసాదించే గురువుగా హయగ్రీవుని ఆరాధిస్తూ ఉంటారు. ఈ స్వామిని శివపరంగా కొలిచిన దక్షిణామూర్తి అని, దేవిపరంగా ఉపాసిస్తే శారదామూర్తి అని చెబుతూ ఉంటారని చిలకమర్తి ఈ విధంగా తెలిపారు. అని అభి ఏ విద్యకైనా ఫలజ్ఞానం, ఆనందం ఈ రెండింటి కలయికే హయగ్రీవమూర్తి. వరలక్ష్మి వ్రతం. శ్రావణ పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం అనే పేరుతో శ్రీ మహాలక్ష్మిని ఆరాధించడం యొక్క ముఖ రిపీట్ శ్రావణ పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం అనే పేరుతో శ్రీ మహాలక్ష్మిని ఆరాధించడం యొక్క ఆచారంగా సాంప్రదాయంగా వస్తుంది. సౌభాగ్యాన్ని, సంపదలను అనుగ్రహించే వ్రతం ఇది. వరాల రూపంలో సౌభాగ్యాన్ని భక్తులకు అనుగ్రహించే మాత వరలక్ష్మీదేవి. వర అనగా కోరుకున్నది, శ్రేష్టమైనది అనే అర్థాలు ఉన్నాయి. కోరిన కోరికలు లేక శ్రేష్టమైన కోరికలు ఇచ్చే తల్లిగా వరలక్ష్మీదేవిని భావిస్తారు. ఈ దేవిని సమంత్రకంగా భక్తి భావనతో కొలిచే వ్రతమే వరలక్ష్మి వ్రతం. శ్రావణ మాసం నందు మహిళలందరూ ఐక్యమత్యంతో కలిసిమెలిసి సరదాగా ఉత్సాహంతో ఉల్లాసంతో పూజలు, పేరంటాలు మున్నగు వాటిలో పాల్గొంటూ నెల రోజులు ఆనందంగా గడిపేస్తారు. వ్రతం రోజులలో బాలికలు, ముత్తైదువలు కాళ్లకు పసుపు రాసుకొని, కళ్ళకు కాటుక పెట్టుకొని, బొట్టు పెట్టుకొని, పట్టు పరికిణీలు, పట్టు చీరలు ధరించి, నగలు ధరించి ముత్తైదువలు, బాలికలు వస్తుంటే సాక్షాత్తు లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందన్న భావన కలుగుతుందని ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.